Hi friends, welcome to Prashanth Jobs Adda. ఆర్మీకి సంబంధించి 2024-25 notification అయితే రిలీజ్ అవ్వబోతుంది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ తర్వాత, అంటే ఫిబ్రవరి 8 రోజు మాక్సిమం రిలీజ్ అయితే అవుతుంది. సో దానికి సంబంధించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉంటాయి. అందులో మీరు ఏ పోస్ట్ కి ఎలిజిబుల్ అవుతారో ఆ పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. సో వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్, Educational qualification ఏమైతే ఉండాలో ఒకసారి క్లారిటీగా చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆర్మీకి సంబంధించి 4 ట్రేడ్లకు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి జీడీ అప్లై చేసుకోవచ్చు, జనరల్ డ్యూటీ. సెకండ్ వచ్చేసి టెక్నికల్ కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి clerk or store keeper apply చేసుకోవచ్చు. లేదు ఫోర్త్ వచ్చేసి ట్రేడ్స్ మెన్ కి అప్లై చేయొచ్చు. ఈ 4 ట్రేడ్స్ కి అయితే మీరు ఏదైనా ఒక్కదానికి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. నాలుగిటికి అప్లై చేయడానికి ఛాన్స్ లేదు. ఏదో ఒకటి మాత్రమే తీసుకుంటుంది అప్లికేషన్. ఓకే, రెండు అప్లికేషన్ చేయడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆధార్ లింక్ తోని ఆల్రెడీ మీ డిజీ లాకర్ సిస్టమ్ టైఅప్ అయి ఉంటుంది. Okay right. So DigiLocker online apply next videos లో క్లారిటీగా చూద్దాము. Okay, first of all educational qualification army 2024-25 సంబంధించి Educational qualification ఏంటి అంటే చూద్దాం ఒకసారి. జీడీ జనరల్ డ్యూటీకి సంబంధించి జస్ట్ 10th class pass అయి ఉండాలి, విత్ 45% పాస్ అయి ఉండాలి, 45% ఉండాలి. లేదు గ్రేడింగ్ సిస్టమ్ లో అయితే మినిమం C2 grade అయితే ఉండాలి. ఓకే, C2 grade pass అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ గ్రేడ్ వచ్చేసి టెక్నికల్. సో టెక్నికల్ వాళ్ళు అంటే 10+2 అని చెప్పేసి అంటారు సిబిఎస్ఈ సిలబస్ లో. సో టెక్నికల్ వాళ్ళు ఓన్లీ ఎంపీసీ వాళ్ళు మాత్రమే eligible. MPC maths, physics, chemistry intermediate చదివిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. 50% కంపల్సరీగా ఉండాలి. ఓకే, దీనికి అప్లై చేయాలంటే. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పోస్ట్ వచ్చేసి clerk or store keeper. So దీనికి వచ్చేసి 10+2 అంటే ఇంటర్మీడియట్ ఉండాలి, with any intermediate MPC, BiPC or CEC, whatever it may be. Just 60% కంపల్సరీగా 60% తో పాస్ అయి ఉండాలి. ఇంకో క్రైటీరియా ఏంటంటే 50% ఇంగ్లీష్ లో ఉండాలి. అంటే మనకి ఫస్ట్ ఇయర్ లో అండ్ సెకండ్ ఇయర్ లో ఇంగ్లీష్ లో 100 100 200 మార్క్స్ ఉంటాయి కదా, రెండు కలిపి 100 మార్క్స్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఓకేనా, మినిమం 50% ఖచ్చితంగా ఇంగ్లీష్ లో ఉండాలి. ఓకే, ఎందుకంటే ఇది ఇంగ్లీష్ కే ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది క్లర్క్ కి సంబంధించి. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్యనే స్టోర్ కీపర్ అండ్ క్లర్క్ కి టైపింగ్ టెస్ట్ కూడా యాడ్ చేసేసారు ఆర్మీ వాళ్ళు. టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. మీరు వర్డ్స్ టైప్ చేయడం ఉంటుంది ఇంగ్లీష్ లో 25 వర్డ్స్ పర్ మినిట్ అట్లా. ఆన్లైన్ ఎగ్జామ్ అవ్వగానే వెంటనే మీకు టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. అది పాస్ అయితేనే నెక్స్ట్ మీరు నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోతారు అనమాట. Okay right. Next tradesmen. Tradesmen వచ్చేసి ఇందులో 2 టైప్స్ ఆఫ్ ట్రేడ్స్మెన్స్ ఉంటాయి. ఒకటి based on 10th class and based on 8th class, రెండు ఉంటాయి. 10th class base తో ఉంటుంది, 8th class తో బేస్ తో కూడా ఉంటుంది. సో దేనికైనా కూడా జస్ట్ పాస్ అయితే సరిపోతుంది. 10th అయినా ఏదైనా అప్లై చేసుకోవచ్చు. మీరు జస్ట్ పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోస్ లో ఫిజికల్ మెజర్మెంట్స్ కి సంబంధించి ఏమేమి ఉండాలి అవి కూడా క్లారిటీ చూద్దాము. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా మొత్తం క్లారిటీగా ఇన్ డీటెయిల్ గా చెప్తాను. సో మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ అప్లై చేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి అగ్నివీర్ వాయు. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.